శ్రీ కోదండ రామాలయంను ఎండోమెంట్లో విలీనం కాకుండా కోదండరాముడే దేవాలయాన్ని కాపాడుతాడని, దానికి నేను పూర్తిగా ఎంపీగా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తానని మెదక్ ఎంపీ రఘునందన్ రావు స్పష్టం చేశారు. దేవాలయం కక్ష సాధికుల కోసమే దేవదర్శకులు విలన్ చేస్తున్నారని ఆరోపించారు. దేవాలయాల అభివృద్ధి పేరిట ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. గత 2 రోజుల నుండి దేవాలయంను ఎండోమెంట్లో విలీనంపై రభస జరుగుతుందని, ఈ విషయంపై త్వరలోనే ఎండోమెంట్ కమిషనర్ను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖను కలుస్తామని ఎంపీ హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ఎన్నో దేవాలయాలు ధూపదీప నైవేద్యానికి నోచుకోకుండా ఉన్నాయని, ప్రభుత్వం దేవాలయం గురించి పట్టించుకోదా అని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వంకు ఆదాయం వచ్చే దేవాలయాలు ఎన్ని ఉన్నాయని స్పష్టత లేదని ఆరోపణలు చేశారు. కోదండ రామాలయంపై ఎండోమెంట్ అధికారులు నిర్లక్ష్యంగా వైఖరి చూపించారని, పబ్లిక్ నోటీస్ లేకుండా గుడికి తాళం ఎలా వేస్తారని రాజకీయ నాయకులు చెప్పినంత మాత్రాన ఎండోమెంట్ అధికారులు ఆసక్తి చూపించడం మంచిది కాదని ఆయన మండిపడ్డారు.
ఏం దాకైనా అయ్యా ఫోన్లో ఇంటిన పెద్దలందరికీ కూడా ఏం దాకైనా ఈ గుడి కోసం మెదక్ ఎంపీ అయిన రఘునందన్ ఆ దేవుని పేరు పెట్టుకున్నందుకు బరాబర్ నిలబడతాం, కొట్లాడతాం. గుడిలో తప్పులు జరిగినాయి, చైర్మన్ తప్పులు చేసిండు, పైసలు తిన్నాడు, ఇట్లా బయట చాలా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే ఎస్ విచారణ కమిటీ అంతా సిద్ధంగా ఉంటుంది. చేయమనూరి, ఎంక్వైరీ చేయమనూరి, లెక్కలు అడుగుమనూరి, ఇదే గుళ్ళో కూర్చొని లెక్కలు చేయరి, తప్పు ఎవరైనా చేస్తే బరాబర్ వాళ్ళకి శిక్ష ఇద్దాం. కానీ ఎవరో ఒకరిద్దరు మనుషులు తప్పు చేస్తే దాన్ని తీసుకొచ్చి దేవాలయానికి నష్టం చేసే పని చేయొద్దని, ఎవరు చేసినా అది ఏ పార్టీ వాళ్ళు చేసినా దయచేసి అట్లాంటి పని చేయొద్దని చెప్పి మాత్రం నేను ఈ సందర్భంగా వారికి హితవు తెలియజేస్తాను. గుడి అనేది మనిషికి ఉన్నటువంటి సెంటిమెంట్. ఇది నా ఆరాధ్య దైవానికి సంబంధించినటువంటి ఒక అంశం విషయంలో ఎవరైనా కానీ తప్పెవరు చేస్తే దేవుడే శిక్షిస్తాడు అనుకుంటాం, మనిషి శిక్షించలేకపోతే దేవుడే శిక్షిస్తాడని అనుకుంటాం. కాబట్టి తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. నిజంగా ఎండోమెంట్ అధికారులకి ఈ గుడికి సంబంధించి ఏమన్నా లెక్కలు కావాలన్నా ఇంకేమైనా వివరణలు కావాలన్నా ఒక 10 రోజులు డేట్ ఇచ్చి మాకు చెప్పుండ్రి, అందరం వస్తాం, కూర్చుంటాం, సమస్యను సామరస్యంగా పరిష్కరించుకుందామని అడుగుతున్నాం తప్ప దేవాలయాల పేరిట మీరు ఇట్లా దుర్మార్గమైనటువంటి పనిని చేస్తే ఖచ్చితంగా ఏం దాకైనా కొట్లాడేందుకు రామభక్తులు భారతీయ జనతా పార్టీ వెనుకకు పోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా కమిషనర్ తోటి సంబంధిత మంత్రి గారితో మళ్ళీ ఇప్పుడు మాట్లాడేందుకు ప్రయత్నం చేస్తాను. కాని పక్షం ఉంటే వచ్చే వారమైన మండే తర్వాత కమిషనర్ దగ్గరికి మంత్రి గారి దగ్గరికి ఒక టీమ్గా డెలిగేషన్గా మిమ్మల్ని తీసుకొని పోయి ఇక్కడ జరిగినటువంటి పొరపాట్లని మంత్రి గారికి చెప్పి న్యాయం చేయాలని అడుగుదాం.
న్యాయం జరగకపోతే ఏం చేయాలో మనందరికీ తెలుసు, అట్లే కొట్లాడదాం. అమ్మ అడగకపోతే బువ్వ పెట్టదట. అడగడం ముందు మన ధర్మం, అడుగుదాం. అడగకపోతే అప్పుడు అడిగిన తర్వాత కూడా మన సమస్య పరిష్కారం కాకపోతే ఏం చేయాలి, ఎట్లా కొట్లాడాలనే విషయంలో మీ అందరి నిర్ణయమే తుది నిర్ణయం. మీతో పాటు కాషాయం కండ వేసుకున్నటువంటి ఒక రామభక్తుడిగా నేను కూడా మీతో పాటు నడుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన కమిటీ పెద్దలకి, భక్తులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.